హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో కొంచెం వెరైటీగా చికెన్ ఆమ్లెట్ చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ చికెన్ ఆమ్లెట్ తింటే ఆ రుచి జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఈ చికెన్ ఆమ్లెట్ తయారు చేయడానికి బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి 200 గ్రామ్స్ దాకా ఉంటుంది. చికెన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చాలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని కూడా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 6 minutes పాటు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యింది కదా. ఇప్పుడు ఈ చికెన్ కూడా చక్కగా ఉడికి వాటర్ డ్రై అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, ఒక ముక్క కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులోకి 3 కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీకి 2 ఆమ్లెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా 3 ఎగ్స్ వేసుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు 3 స్పూన్ల దాకా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు 1 స్పూన్, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర 1 స్పూన్ వేసుకోవాలి. అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఆమ్లెట్ రెడీ. మరి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.